మారతాళ్లే, అవకాశం ఇద్దాంలే, ఆలోచిద్దాంలే, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా తెలుసుకుంటాడులే, ఒక అవకాశం ఇద్దామని దేవుడు ఏం చేస్తున్నాడండి? భరిస్తూ ఓర్చుకుంటూ వస్తున్నాడండి. దేవుడు కూడా కొంతవరకే ఓర్చుకుంటాడండి, కొంతవరకే సహిస్తాడండి. మనుషులందరూ దేవుని సహనంతో ఏం చేస్తున్నారో తెలుసండి? ఇన్ని కోట్ల మంది జనాభా దేవుని సహనంతో ఏం చేస్తున్నారో తెలుసండి? ఆడుకుంటున్నారండి, ఆడుకుంటున్నారండి. దేవుని సహనాన్ని పరీక్ష చేస్తున్నారండి ఈనాడు. గత రెండు సంవత్సరాలు మీకు అర్థమైపోవాలి దేంతో బాధపడ్డారు. మర్చిపోలేని సంగతి అది. చూసారా? మర్చిపోయారా? చరిత్రను సృష్టించిందండి అది. కంటికి కనబడిన ఒక క్రిమి ఏం సృష్టించింది? చరిత్ర. ఏమంటే కంటికి కనబడిన ఒక క్రిమికే నువ్వు భయపడి ఇంట్లో దాక్కున్నావే, సమస్తము ఏలుతున్న దేవునికి నువ్వు భయపడవా? ఎక్కడ భయపడ్డారండి? అది తగ్గే వరకే భయపడ్డారు. ఏమండి, అది తగ్గే వరకే భయపడ్డారు. అది తగ్గే వరకే ఎన్నో ప్రార్థనలు చేశారు. ప్రార్థించలేని వాడు కూడా ప్రార్థించాడండి, మోకరించలేని వాడు కూడా మోకరించాడండి. ఎప్పుడు దేవుని మందిరానికి రానోడు కూడా అది తగ్గిన తర్వాత మందిరానికి వచ్చి ఏం చేశాడు? ప్రార్థించడం మొదలుపెట్టాడండి. ఏమండి, రోగాలకి బలహీనకి దేవుడు కాదండి. మొదటగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నిన్ను సృజించినటువంటి దేవుడు అండి. నిన్ను నన్ను ఈ భూమి మీదకి రావడానికి, ఈ భూమి మీదకి రావడానికి కర్త, కర్మ, క్రియ ఆయనే కదండి. ఆయన్ని మర్చిపోయి ఏదేదో చేద్దాం, ఎలాగో జీవిందాం అని అనుకుంటే ఇది అసంభవం అండి. కాబట్టి ఈరోజు ఈ తీర్పు నుండి ఎవరైనా తప్పించుకుంటే పర్లేదు, కానీ తప్పించుకోకుండా దేవుడు కొంతమంది సాక్షులు పెట్టాడండి. ఏం పెట్టాడండి? సాక్షులు పెట్టాడండి. సాక్షులు తెలుసు కదా, కోర్టుకి ఎవరైనా ఒక తప్పు చేసిన వ్యక్తిని ఇతను చేసిన తప్పే అని చెప్పడానికి కొంతమంది సాక్షులు కొనుక్కుంటారు. నువ్వు ఎలా చెప్పవయ్యా, ఈ కేసు నుండి కొంచెం మేము బయటపడతాం, లేకపోతే ఈ కేసు నుండి మనం వీడిని ఎలా బంధించాలని అనుకుంటే కొంతమంది డబ్బులకి సాక్షులు కొనుక్కుంటారు. వారికి రెండు రోజుల ముందే ట్రైనింగ్ ఇస్తారు. నువ్వు కోర్టులో ఇలా అడుగుతాను, ఇలా సమాధానాలు చెప్పాలి, ఇక్కడ నేను అడిగినప్పుడే నువ్వు ఇలా మాట్లాడాలని కొంతమంది ట్రైనింగ్ చేయడం నేను కొంతమంది చూశాను అనమాట. అలాగే తీర్పులు అలాగే ఏమైనా ఉంటుంది అక్కడ? అలాగ ఉండదు. అక్కడ ఎవరు అడుగుతారు? స్వయంగా న్యాయాధిపతి. న్యాయాధిపతి ఎవరండి? ఎవరండి న్యాయ మన న్యాయాధిపతి ఎవరండి? యేసుక్రీస్తు. మన న్యాయాధిపతి యేసుక్రీస్తు. ఆయన తీర్పులు లెక్క అడుగుతాడు. మరి ఏం చెప్తాం? ఏం చెప్తావో ఆ తీర్పు నుండి తప్పించుకుంటారో లేదో, తప్పించుకుంటే తప్పించుకోవడానికి ముందు సాక్షులు ఎవరో మీకు తెలియాలి. మీకు అర్థమైందండి? ఈ తీర్పు నుండి తప్పించుకోవాలంటే సాక్షులు తెలియాలి మీకు. ఈ సాక్షులు తప్పించుకుంటే తీర్పు నుండి తప్పించబడతామంటే ఈ మాటలు విన్న తర్వాత తప్పించుకోగలమో లేదో మీరే చెప్పండి. లాస్ట్ మీ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. ఈ తీర్పులో ఈ సాక్షుల నుండి మనం తప్పించుకుంటామా లేదో మీరే చెప్పాలి లాస్ట్. ఓకే, ఇప్పుడు ఈ సాక్షులు ఎవరో, దేవుడు ఎవరిని సాక్షులుగా పెట్టాడో ఒకరినొకరు నేను ప్రవేశపెడతాను, మీరు వినండి. రైట్, మొదటి సాక్షిని నేను ప్రవేశపెడుతున్నాను. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిదో వచనం.
నేడు జీవమును మరణమును
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట నుంచి భూమి ఆకాశములను
మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమ్యాకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను.
మీ మీద సాక్షులుగా. మొదట ఇక్కడే బుక్ అయిపోతామండి మనం. ఎక్కడండి? భూమికిని ఆకాశాల్ని మనం ఎలా పెట్టాడట? సాక్షులుగా పెట్టాడట. ఎందుకని సాక్షులుగా పెట్టాడు అంటే మనుషులు ఎలా పడితే అలా జీవించేస్తూ దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు, దేవుని చేతిలో నుండి జారిపోతున్నారు. దేవుని కోసం బ్రతకవలసిన వీరు దేవుని కాక మరొక వేరే వేరే మార్గాలు వెతుక్కుంటున్నారు, వ్యర్థమైన కార్యకలాపాలు చేస్తున్నారు, ఇంకా వ్యర్థమైన అనాలోచన కార్యక్రమాల్లోనే ఉన్నారు, ఇంకా వ్యర్థమైన పనుల్లోనే ఉన్నారు. కాబట్టి దేవుడు ఎవరిని పెట్టాడట సాక్షుల్ని? ఎందుకంటే మనిషి ఏం చేస్తాడు? మనిషి బొంకేస్తాడు. ప్రభువా నేను చేయలేదు ప్రభువా, నువ్వు చూసింది నన్ను కాదేమో, నాలా ఉన్న ఇంకో వ్యక్తిని చూసావేమో. మనుషులు చూసిన మనుషులు పోలు మనుషులు ఏడుగురు ఉంటారంట కదా. ఇది కూడా అలాగే, ఇది కూడా ఎలాగండి? మనుషులు పోలు మనుషులు ఏడుగురు ఉంటారంట కదా. నేను అవును అంటలేదు ఇక్కడ, ఏమన్నాను? ఉంటారంట కదా అంటే ఈయనకు కూడా క్లారిటీగా తెలీదు. అలా మనం బొంకేస్తాం కాబట్టి దేవుడు ఎవరెవరు పెట్టాడండి సాక్షులుగా? ఆకాశమును. ఏమండి ఇక్కడ అడుగుతాడని ఒకవేళ పక్క ప్లానెట్ మీదకి వెళ్ళిపోతారా? పక్క ప్లానెట్ మీద కూడా ఏముంది? అక్కడ కూడా ఆకాశం భూమి ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ తిరిగినా ఆకాశం భూమి ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నానండి, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోతానంటే అక్కడే ఉంటుంది, అక్కడ కూడా ఆకాశం భూమి. ఎక్కడికి వెళ్ళినా ఈ రెండాటి నుండి మానవుడు తప్పించుకోలేడు. మొట్టమొదటిగా ఎక్కడ బుక్ అయిపోయాం మనం?
భూమి ఆకాశం మధ్యలోనే అయిపోయింది. యెహోవా కనుదృష్టి లోకమందంతటా ఏం చేస్తుంది? సంచారం చేస్తుంది. చాలా మంది విచిత్రం ఏంటంటే ఆ పక్క వెళ్ళిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు ఫోన్లు. ఏమంటే ఇక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మాట్లాడుకోరు, అంత దూరం వెళ్ళిపోయి మాట్లాడతారు. అంత దూరం వెళ్ళిపోతే దేవుడు విండా? వాస్తవానికి దేవుడు విండా అండి? ఎక్కడ ఉన్నా వింటాడు. నేను బస్సులో వస్తున్నాను, అతను ఫోన్లో ఇయర్ ఫోన్స్లో మాట్లాడుతున్నాడు అనమాట. అంటున్నాడు. ఏమంటే నేను అనుకున్నాను, మన మనసులో ఇదే ఆలోచన వచ్చింది, ఈయన ఇంత స్లోగా మాట్లాడుకుంటున్నాడు కదా, ఇంత స్లోగా మాట్లాడుకోవటం కూడా నాకు దేవుడు తెలుసు కదా. తెలీదండి? తెలుసు. కాబట్టి మొట్టమొదటి మనం ఎక్కడ బుక్ అయిపోతాం అంటే ఆకాశం భూమికి మధ్యలోనే మనం ఏమైపోతాం? బుక్ అయిపోతాం. అందుకే అన్నాడు, చదవండి ఈ మాట, ముప్పై అధ్యాయము పంతొమ్మిది వచనం.
నేడు జీవమును మరణమును
నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా ఆ రెండు మీ మధ్యన పెట్టాను, మీరు ఏది కావాలో అది ఎంపిక చేసుకోండి. ఏంటది? నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును. ఏది కావాలి మీకు? ఏది కావాలంటే ఆశీర్వాదం కావాలని అంటారు, ఏది కావాలంటే జీవమే కావాలని అంటారు. అంతకంటే ఇంకేం అడుగుతారు? కానీ అవకాశాన్ని ఇచ్చాడండి దేవుడు మనకి. మీరు ఏది ఎంపిక చేసుకుంటారో ఎంపిక చేసుకోండి, కానీ తీర్పులో ఖచ్చితంగా మనం ఏం చేయాలి? లెక్క చెప్పాలి. ఏది ఎంపిక చేసుకున్నా. ఇంతవరకు మరి మీరే ఏది ఎంపిక చేసుకున్నారు? జీవాన్ని ఎంపిక చేసుకున్నారా? మరణాన్ని ఎంపిక చేసుకున్నారా? శాపాన్ని ఎంపిక చేసుకున్నారా? ఆశీర్వాదాన్ని ఎంపిక చేసుకున్నారా? దేన్ని ఎంపిక చేసుకున్నారు? ఒకవేళ దేన్ని ఎంపిక చేసుకున్నా తీర్పు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక సాక్ష్యాన్ని కూడా నేను ప్రవేశపెడతాను. యెహోషువ ఇరవై నాలుగు అధ్యాయము ఇరవై ఏడు వచనం అండి. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగు అధ్యాయం ఇరవై ఏడు వచనం.
జనులందరితో జనులందరితో ఇట్లనెను,
జనులందరితో ఎట్లనను ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాట ఈ రాతికి వినబడును గనుక
ఆలోచించుడి, యెహోవా మనతో చెప్పిన మాట ఈ రాతికి వినబడును కనుక అది మన మీద సాక్షిగా ఉండును.
అది మన మీద సాక్షిగా. రాతి అంటే ఇక్కడ మనకు రాళ్ళు లేవు కదా, మరి రాళ్ళు ఉన్నాయండి. దానికి ఉదాహరణకు ఒక మాట మనం చదువు. హబక్కూకు గ్రంథం రెండు అధ్యాయం పదకొండవ వచనం. హబక్కూకు గ్రంథం రెండు అధ్యాయం పదకొండవ వచనం, ఏడు వందల డెబ్బై ఒకటో పేజీ.
హబక్కూకు గ్రంథము ఏడో అధ్యాయము రెండు అధ్యాయం పదకొండు వచనం.
గోడ గోడలలోని
గోడల్లోని రాళ్ళు మొర్రపెట్టుచున్నవి, దూలములు వాటికి.
ప్రత్యుత్తరమిచ్చుచున్నవి.
ఆ ఇప్పుడు రాళ్ళు లేవు, మనకు దూలాలు లేవు. ఇప్పుడు మనకు ఉన్నవి ఏంటండి? ఓన్లీ పిల్లర్స్, భీములు ఉన్నాయి, అంతేనా? ఈ గోడలోని రాళ్ళు ఏం చేస్తున్నాయట? మొర్ర పెడుతున్నాయట. దూలములు వాటికి ప్రత్యుత్తరం ఇచ్చుచున్నవి. అంటే ఈ రెండు ఏం చేస్తున్నాయి? నీ గురించి మాట్లాడుకుంటున్నాయి. ఎక్కడండి? ఒకవేళ నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నావా, దేవుని సన్నిధిలో నువ్వు వింటున్నావా లేదు అని ఏం చేస్తున్నట్టు ఈ రెండు?